మాటలలో విందామండి. మేడం, మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుందమ్మా?
సైదాబాద్ కాలనీ నుండి వస్తున్నామండి.
ఓకే, ఇక్కడ సక్సెస్ఫుల్గా నేర్చుకోగలిగిందా?
అసలు ఆ! నేర్చుకుంటున్నామండి.
సైకిల్ కానీ మీకు ఏమైనా ఐడియా ఉందా?
లేదు.
ఓకే, చాలామంది సైదాబాద్ నుంచి నాకు కాల్ చేస్తుంటారు మేడం, ఓల్డ్ సిటీ సైదాబాద్ నుంచి చాలామంది చేస్తుంటారు.
రావడము ఓకే.
వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకోరు?
ఇక్కడికొచ్చి నేర్చుకోండి. చాలా బాగా నేర్పిస్తున్నారు. చాలా తొందరగా కూడా వచ్చేస్తుంది. చాలా
కన్వీనియంట్గా ఉందమ్మా లేడీస్?
ఆ! కన్వీనియంట్ ఉంది. అట్లా ఎలాంటి ప్రాబ్లమ్ లేదు.
ఓకే, మీకు ఇది ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్న ఆశ మేడం? ఇది ఎప్పటి నుంచి ఉన్న ఆశ మీకు?
హ్మ్. ఆశ ఒక ఇరవై ఇయర్స్ నుంచే ఉంది.
ఎప్పటి నుంచి ఉన్న ఆశ అట్లా ఉండిపోయింది కానీ నేర్చుకోలేకపోయింది.
ఆ! కాకపోతే నేర్చుకోలేము. ఇగ మా పిల్లల్ని చూసి మేము గూడా నేర్చుకోవాలి, మేము గూడా అనేసి మా పనులు మేము చేసుకోవాలనేసి
ఓకే, ఇప్పుడు నీకు మీకు నమ్మకం వచ్చిందా నా పనులు మేము చేసుకోగలుగుతా, నేను కొత్త వెహికల్ కూడా నడపగలుగుతా,
ఓహ్! చాలా నమ్మకమొచ్చింది. అసలు బండి చూస్తే చాలా భయమేసేది. ఎక్కాలన్నా, హ్మ్, ఆహ్, నడిపియాలన్నా. కానీ ఇక్కడికొచ్చినంక చాలా భయమనేది పోయింది. చాలా సులువుగా జాగ్రత్తగా నేర్చుకున్నాం.
సేఫ్గా నేర్చుకురా, జాగ్రత్తగా నేర్చుకురా, త్వరగా కూడా నేర్చుకురా?
తొందరగా నేర్చుకున్నాం.
Right madam, thank you. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నామా?
నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు. మంచిగా ఆహ్, అన్న వాళ్ళు బాగా నేర్పిస్తున్నారు. బాగా చెప్తున్నారు.
వచ్చేంత వరకు సపోర్ట్ ఉంటుందా మరి?
సపోర్ట్ ఉంటుంది. అన్న వాళ్ళు చెప్తున్నారు మంచిగా.
అవును, నేను అదే చెప్తుంటాను పదే పదే, మీకు వచ్చేంత వరకు ఎలాంటి డేస్ రిస్ట్రిక్షన్స్ లేకుండా వచ్చేంత వరకు మేము నేర్పిస్తామండి అని నేను పదే పదే వీడియోలో చెప్తున్నాను మేడం.
హ్మ్. అవును.
అదే విధంగా ఉందా? నేను ఎక్కడ ఏ విధంగానైతే
ఏ లేదు లేదు. ఇక్కడ చాలా బాగా చెప్తున్నారు. అన్న వాళ్ళు మరీ నిదానంగా చెప్తారు. తొందర పడకండి అంటారు. నిదానంగా నేర్చుకోమంటారు. కానీ హ్మ్.
ఇంతమందిని చూస్తారు మేడం మీరు మీ ఎక్స్పీరియన్స్లో ఇక్కడ వచ్చిన కాడ నుంచి అందరు సక్సెస్ అవుతారో, ఎవరైనా నాకు వస్తలేదు అని డిసప్పాయింట్లో?
అందరు సక్సెస్ అవుతున్నారు. లేదు లేదు. అందరు సక్సెస్ అవుతున్నారు. చాలా మంది ఇక్కడ బావుంటుంది. ఇక్కడికొచ్చినంకనే నమ్మకం కుదిరింది. చాలా బాగా నేర్చుకుంటున్నామని చెప్తున్నారు.
ఓకే అమ్మా, congrats, all the best madam.
Okay. Thank you.
Okay అమ్మా, thank you. చూస్తున్నాం కదండి మనం వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్. మీరు కూడా ఆల్టర్నేట్గా సండే ఆర్ సాటర్డే కూడా రండి, ఇక్కడ లిటరల్గా నేర్చుకునే వాళ్ళ ఎక్స్పీరియన్స్ చూడండి. మీకు two wheeler ఏంటంటే చాలా సేఫ్గా నేర్పిస్తాము, త్వరగా నేర్పిస్తాము. చాలామంది భ్రమ పెడుతుంటారు మమ్మల్ని మనల్ని, మీకు సైకిల్ రాదు కదా, డ్రైవ్ రాదు అని అంటుంటారండి. మేము సైకిల్ రాకున్నా మీకు నేర్చుకునే విధానము, గ్యారంటీగా నేర్చుకునే విధానము, త్వరగా నేర్చుకునే విధానము. ఇక్కడ నేర్చుకునే వాళ్ళ అందరి ఎక్స్పీరియన్స్ మీరు వచ్చి చూడండి, ఎంత టైంలో నేర్చుకున్నారు, ఎట్లా నడుపుతున్నారు, వాళ్ళ డ్రైవ్ ఎట్లుంది చూడండి అమ్మ. మీరు ఎవరైనా నేర్చుకోవాలని లేడీసే అని కాదు, జెంట్స్ కూడా చాలామంది నేర్చుకుంటారు. ఇట్లా మీరు దీంట్లో ఎస్ మేడం,
Vijay సారా మీరు?
బాబాయ్ ఒక మ్యాజిక్ చెప్పాను, వాళ్ళు పోతున్నారు కదా. బాబాయ్ పోదాం పోదాం.
పోదాం, అయిపోయింది టూ మినిట్స్.